ఏసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా మీరు మీ పిల్లలు మీ కుటుంబాలు అందరూ బాగుండారా యేసు నామలు మీ అందరికీ క్షేమం కలుగును గాక దేవుని మిమ్మల్ని దీవించను గాక దేని బిడ్డలరా ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరు దీవించబడతారు ఆస్వాదించబడతారు అలాగే ప్రతి ఆదివారం వేసే సన్నిధుల ఆరదన జరుగుతున్నాయి ఇప్పటికి అనేక మంది ప్రజలు వచ్చి స్వస్థత విడుదల ఆశీర్వాదం పొందుతున్నారు రేపు ఆదివారం మీరు రండి మీ కుటుంబాలతో రండి దేవుడు మీతో మాట్లాడతాడు గొప్ప కార్యాలు జరుగుతాయి ఊహించని మేలుతో నింపుతాడు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రండి వాగ్దానం చదువుకుందాం యశ్వ గ్రంథము యాభై ఐదవ అధ్యాయము వచనం దావీదు నాకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపుదును హలేదు అద్భుతమైన వాగ్దాన్ని దావీదు నాకు చూపిన శాశ్వతమైన కృప మీకు ఉన్నాను ఎవర్ లాస్టింగ్ గ్రేస్ గాడ్ ఇస్ గోయింగ్ టు షో యు దేవుడు ఉన్నతమైన కృపను శాశ్వతమైన కృపను మీకు దేవుడు చూపబోతున్నాడు నా ప్రియ తమ్ముడు చెల్లి ప్రియ తల్లి తండ్రి కష్టాలు ఉన్నారా వేదంలో ఉన్నారా దుఃఖంలో ఉన్నారా భయపడద్దు దేవుడు శాశ్వతమైన కృప చూపబోతున్నాడు ఎప్పుడైతే దేవుడు తన కృప చూపుతాడో పడిపోయిన నీవు తిరిగి నిలబడతావు చితికిపోయిన నీవు మరలా కట్టబడతావు పోగొట్టుకుని నీ ఆరోగ్యం తిరిగి మరల పొందుకుంటావు మునుపటి కంటే కూడా అధికమైన మేలు కలుగజేసేది దేవుని కృప అలాంటి శాశ్వతమైన కృప దేవునికి ఇవ్వబోతున్నాడు దావిదికి దేవుడు తన కృపించాడు గనుకనే గొర్రెల కాపరి గొప్ప రాజైపోయాడు రోజు ఒకవేళ నీ స్థితి హీనంగా ఉందేమో నీ బంధువులు నీ స్నేహితులు రక్త సంబంధులు అందరూ నీ జీవితం అయిపోయింది నీ బ్రతుకు అయిపోయింది అప్పులు ఇల్లు లేదు స్థలం లేదు ఒక ఉద్యోగం లేదు వ్యాపారం లేదు ఎన్నో మాటలు నిందలు మీరు భరిస్తారు దావేది జీవితంలో కూడా ఎన్నో నిందలు అవమానాలు వెలి వెలివేసిన తనము అతను కనబడుతున్నాయి అయితే ఎప్పుడైతే దేవుడు తన కృప చూపించాడో గొప్ప రాజుగా దీవించబడ్డాడు ఈ రోజు ఒకవేళ నీవు కూడా అలాంటి స్థితిలో ఉంటే గనక ప్రభు నీతో చెప్తున్నాడు శాశ్వతమైన కృప నీకు చూపబోతున్నాను ఈ రోజున్న పరిస్థితి రేపు ఉండదు నీ జీవితంలో గొప్ప కార్యం చూడబోతున్నావు ఈ రోజున కన్నీరు ఈ రోజున వేదన తొక్కు నీ జీవితంలో ఉండదు కనుమరుగైపోతుంది దేవునికి ఆశీర్వాదం దీవున నీకు సొంతంగా పోతుంది నీ పిల్లలు గొప్ప స్థితికి వెళ్ళబోతున్నారు నీ భర్తను దేవుడు పట్టుకోబోతున్నాడు నీ భార్యను దేడు పట్టుకోబోతున్నాడు నీ పిల్లలను దేడు పట్టుకోబోతున్నాడు ఉన్నతమైన కార్యాలు ఉన్నతమైన కృప నీ కుటుంబంలో ఈ సంవత్సరం మీరు చూడబోతున్నారు ప్రార్థన చేసుకుందాం ప్రేమ గల్ల తండ్రి పరిశుద్ధునికి వందన ఎంతమంది వాగ్దానం విన్నారు ఏసు ప్రతి బిడ్డను మీరు తీవించండి శాశ్వతమైన కృప చూపిస్తున్న ప్రభునిక పొందనాడు ఒక సహోదరి కనబడుతుంది ఒళ్ళంతా కూడా ఎలర్జీతో బాధపడుతున్నావు వచ్చేసింది ప్రభు నేను తాగుతున్నాడు ఇప్పుడే హల్లె దేవుని శక్తి నేను తాకుతున్నాను చూస్తూ ఉన్నాను మరొక బ్రదర్ గుండెలో సమస్యతో ఒక విధమైన నిప్పుతో బాధపడుతున్నాం ప్రభు ఇప్పుడే ముడుతున్నా నేను సంపూర్ణమైన విడుదల కలుగుతున్నా నీకు ఇప్పుడే గొప్ప జరుగును జరుగునుగాక లక్ష్మణ్ రావు ప్రభుని తాకుతున్నాడు ఇప్పుడే గొప్ప స్వస్థత కలుగునుగాక వేస్తున్నాము దీనా కుమారి ప్రభు పడిని తాకుతున్నాడు గొప్ప కార్యం జరుగుతున్నాయి వేస్తున్నా కుర్రపనికి విడుదల యేసు వేస్తున్నాము సూర్యకాంతం ప్రభు నిన్ను గొప్ప స్వస్థతను పొందుకుంటున్న వేస్తున్నాము విడుదల కలుగునుగాక ధనలక్ష్మి ప్రభుడే తాకుతున్నా నిన్ను దేవునికి స్వస్థతను పొందుకుంటున్న ఐ రిలీజ్ ద హీలింగ్ పవర్ రైట్ నౌ దేవుని స్వస్థత కలుగు గాక ఎవరైతే నేరసంగా ఉన్నారు అనారోగ్యంతో ఉన్నారు ఇప్పుడే స్వసత కలుగుతున్నాయి మీకు ఏస్తున్నా పొందుకోండి హలో ఒక్కొక్క తాకుమని మన అద్భుతం చేయమని నామం పెట్టి అడుగుచున్నాము పరమ తండ్రి నా ప్రియ డియర్ సన్ దీన్ని మాట్లాడుతూ ఉన్నాడు శాశ్వతమైన కొరకు చూపించోగంలో నీ నీ వ్యాపారంలో నీ బిజినెస్ లో నీ పాడి పంటలు అన్ని విధాలుగా అన్ని కోణాల్లో మీరు దీవించబడబోతున్నారు ఆస్వాదించబడబోతున్నారు రోజంతా కూడా దేవుని కృప మీద తోడుగుండున గాక ఆ మెండ్ గాడ్ బ్లెస్ యూ